నమస్కారం, Rudra News కు స్వాగతం. వాలీబాల్ సమ్మర్ క్యాంప్ సందర్భంగా క్రీడాకారులకు 4,000 రూపాయల క్రీడా దుస్తులను పంపిణీ చేసిన వెన్నె అక్షిత అభిలాషలను పలువురు ప్రశంసించారు. మాలపల్లి గ్రామ వాలీబాల్ స్పోర్ట్స్ కమిటీ ఆధ్వర్యంలో వాలీబాల్ సమ్మర్ క్యాంపు ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేశారు. గ్రామంలో యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా శరీర దారుఢ్యతను పెంచుకొనుటకు మరియు మానసిక ఉల్లాసం కోసం సద్వినియోగం చేసుకోవాలని, అలాగే క్రీడాకారులు క్రమశిక్షణతో డ్రెస్ కోడ్తో క్రీడలలో నైపుణ్యం పెంచుకోవడం కోసం సుమారు 4,000 రూపాయల విలువ గల క్రీడా దుస్తులను వెన్నె అక్షిత అభిలాషలు నియోజకవర్గ క్రీడల ఇన్ఛార్జ్ వెన్నెరాజు సమక్షంలో సదరు క్రీడాకారులకు అందజేయడం జరిగింది. క్రీడలపై మక్కువతో ఈ ప్రోత్సాహకాన్ని అందించిన అక్షిత అభిలాషలను గ్రామస్తులు మరియు సీనియర్ క్రీడాకారులు జాల శ్రీనివాస్, ఆరకిషోర్లు పలువురు అభినందించారు. Rudra News తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే.